తాండూరు పట్టణంలో నెహ్రూగంజ్ నందు బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి అనంతరమే పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం మాట్లాడుతూ పీఎం కిసాన్ నిధి 6000 నుంచి 10,000 పెంచినందుకు గాను, అదేవిధంగా డిఏపి సబ్సిడీని కొనసాగిస్తున్నందుకు గాను, ప్రపంచంలో యుద్ధాలు వాటి తీవ్రత ఎంత ఉన్నా కానీ భారతదేశ రైతులపై భారం పడకుండా సబ్సిడీలను కొనసాగిస్తూ 2025 సంవత్సరంను మొదటి క్యాబినెట్ మీటింగ్లో రైతు సంక్షేమ సంవత్సరాది సంవత్సరంగా క్యాబినెట్ ఆమోదించడంతో తాండూరు పట్టణంలోని గంజిలో రైతుల సమక్షంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాలాభిషేకం చేసి రైతులకు సీట్లు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి బంటారం భద్రేశ్వర్, పట్టణ అధ్యక్షులు నాగారం, ఉపాధ్యక్షులు దోమకృష్ణ, చిత్రప్రకాష్, పట్టణ ప్రధాన కార్యదర్శి అంతారం కిరణ్ కుమార్, ప్రహ్లాద్ జాదవ్, రామచందర్, వడ్డే సాయిలు, సతీష్, రైతులు, రైతుల కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
BJP, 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 Bharat Mata key.
Krishna, ఓ Krishna కదా.
ఇప్పుడు అట్లా సైలెంట్.
లే, అదే వత్తనే రాదు, ఇంకోటి వస్తుంది.
లేదు.
ఇంతకుముందు 6,000, 6 నెలలకు 6,000 వస్తుండే. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వచ్చి ఇప్పుడు చెప్పకుండానే పని చేస్తున్నాడు. ఇప్పుడు చెప్పకుండానే 10,000 రైతులకు పెంచిండు. వాళ్ళ డిఏపి యూరియా గురించి గిట సబ్సిడీ వస్తున్నదని చెప్తున్నా. వస్తుంది, సబ్సిడీ వస్తున్నది. దానివల్ల రైతులకు ఇప్పుడు ఏం ఇబ్బంది లేకుండా మన నరేంద్ర మోడీ గారు మంచి మంచి పని చేస్తున్నాడు. అందుకే ఇప్పుడు నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. జై ఇప్పుడైతే మనం సబ్సిడీ వచ్చింది కాబట్టి అందరికీ మేలు అవుతుందని దీనికి కోరుకుంటున్నాం.
నరేంద్ర మోదీకి ఏం చెప్పాలనుకుంటున్నావు అది చెప్పిన.
నరేంద్ర మోదీకి ఆయన లాగా ఎవరు ఏం చేయలేరు. చెప్పకుండానే పని చేస్తున్నాడు కాబట్టి ఆయనకు దేవుడు మంచిగా చల్లగా జై శ్రీరామ్, రాముడు మంచిగా చూడాలని రావాలని కోరుకుంటున్నాను.
మనం కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తున్నాం. 40-70 సంవత్సరాల నుంచి మనల్ని పాలించిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఓటు బ్యాంకు రాజకీయాలుగా మనల్ని వాడుకున్నారు అంతేగాని మాటల్లో కానీ ఏమాత్రం చేయలేరు. అయితే ఇప్పుడున్న ఈ టీఆర్ఎస్ ప్రభుత్వము ఖచ్చితంగా ప్రభుత్వము అని చెప్పి చెప్పిండ్రు. దాదాపు ఇప్పటి వరకు ఒక సంవత్సరం అయిపోయినా ఇంతవరకు ఏ ఒక్కరికి కూడా రుణమాఫీ చేయలే. ఇప్పుడు సంక్రాంతి తర్వాత రుణమాఫీ చేస్తామని చెప్పి అది ఓన్లీ సర్పంచ్ వచ్చే సర్పంచ్ ఎలక్షన్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని మిమ్మల్ని మరొకసారి మభ్యపెట్టడానికి చర్య తప్ప దాంట్లో డబ్బులు ఏం లేదు. గతంలో కూడా దసరా తర్వాత వేస్తామన్నారు, దీపావళి తర్వాత వేస్తామన్నారు, ఇప్పుడు సంక్రాంతి అంటున్నారు. సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలి, వాళ్ళకు గ్రామంలో రావడానికి ముఖం కూడా లేదు. కాబట్టి అది ఏదో మీకు ఒకటి చూపించాలి, మీకు వేయాలనే ఉద్దేశంతో తప్ప వాళ్ళు మాటలతోటి చేసే పని ప్రభుత్వం కాదు. కాకపోతే కేంద్రంలో మోడీ ప్రభుత్వం 10,000 ఇస్తానని చెప్పలేడు, 6,000 ఇస్తాను కూడా చెప్పలే. చెప్పకుండానే ఈరోజు నిజంగా మరి అమలు చేస్తున్న ఒకే ఒక నాయకుడు ఎవరంటే మన ప్రధానమంత్రి మోడీ గారు. ఈరోజు ప్రపంచంలో కూడా ఏ దేశంలో కూడా ఇన్ని స్కీములు లేవు. దాదాపు 278 స్కీములు ఇంతవరకు ఏ ప్రధానమంత్రి మన దేశంలో అన్ని స్కీములు తెచ్చిన ఘనత మోడీ గారికి. అదేవిధంగా గతంలో మనం రైతులను పోయి చూస్తుంటే మరి ఫర్టిలైజర్ షాపుల దగ్గర చెప్పులు లైన్లో పెడుతుంటిమి, నానా రోజులు అన్నమో రామచంద్ర అంటూ లైన్లో నిలబడుతుంటుంది. ఈ రోజు మనకు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే దానికి సంబంధించిన యూరియాకు సంబంధించిన
రోజు తాండూరు బీజేపీ పట్టణ శాఖ తరఫున మన ప్రియతమ నరేంద్ర మోడీ గారు ఈ పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకనగా ఆంగ్ల మన కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్ 6,000 ఉన్న నిధిని 10,000గా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా సబ్సిడీని కంటిన్యూ చేయడం జరుగుతుంది. వాళ్ళకు యూరియా బస్తా డిఏపి 1,350 రూపాయలకే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ప్రపంచ దేశాలలో యుద్ధాలు జరుగుతున్నా కూడా దాని యొక్క బరువుని నరేంద్ర మోడీ రైతుల మీద పడకుండా చేస్తున్నాడు. కాబట్టి నరేంద్ర మోడీ గారు ప్రజలను, ముఖ్యంగా రైతులను దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం అనేది 2025 అనేది రైతు సంక్షేమ సంవత్సరంగా కేబినెట్ వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. రైతులకు అనేక రకమైన ప్రయోజనాలు చేకూర్చడానికి కేబినెట్ ఈసారి దాదాపుగా 85,000 కోట్ల రూపాయలు ఓన్లీ డిఏపి మీదనే 3,650 కోట్లు వాళ్ళు సబ్సిడీని ఇవ్వడం జరుగుతుంది. ప్రపంచంలో మొత్తంగా ఎన్నో సంక్షోభంగా ఉంది, కానీ ఆ ప్రభావం డిఏపి మీద పడకుండా, రైతుల మీద పడకుండా, సబ్సిడీని రైతుల మీద డిఏపి సబ్సిడీ పడకుండా డిఏపిని తక్కువ ధరకే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సమ్మాన్ నిధి, రైతు సమ్మాన్ నిధి 6,000 ఉండే దాన్ని ఆంగ్ల నూతన సంవత్సర గిఫ్ట్గా కేంద్ర ప్రభుత్వము 6000 నుంచి 10,000 రూపాయలు పెంచింది. మోడీ ప్రభుత్వము చెప్పింది చేస్తుంది, చెప్పకుండా చేసే ప్రభుత్వము కేవలం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము. ఇక్కడ చెప్పినా కూడా చేయని ప్రభుత్వము రేవంత్ రెడ్డి గవర్నమెంట్. 6 గ్యారెంటీలు అన్నారు, తుంగలో దొక్కిర్రు. కాబట్టి వాళ్ళకు రైతు రుణమాఫీ చెప్తుర్రు. ఒక్క విలేజ్ లో కూడా మనము వెళ్ళి చూద్దాము, ఒక్క విలేజ్ లో కూడా పూర్తిగా 100% ఏడైతే ఒక్క విలేజ్ లో కూడా 100% రుణమాఫీ చేస్తే బీజేపీ వాళ్ళంతా సన్యాసం తీసుకుంటారు. ఎందుకంటే రుణమాఫీ అనేది దాదాపుగా ఒక్క ఊర్లో 100కు 35 నుంచి 40% అయ్యింది. దీన్ని బట్టి ఎవరు చిత్తశుద్ధితోటి ఉన్నారు అనేది ప్రజలకంతా అర్థమవుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వము, మనకు బీజేపీ ప్రభుత్వం రైతుల కోసం, రైతుల గురించి ఆలోచిస్తున్న ప్రభుత్వం. ఒకప్పుడు చెప్పులు లైన్లో పెట్టి డిఏపి తీసుకుంటుండే, అలాంటిది ఇప్పుడు డిఏపి వాళ్ళకు సులువుగా అందుతుంది. ఇవన్నీ కూడా పైన చట్టాలు కఠినంగా చేయడం వల్ల రైతులకు వాళ్ళకు ప్రత్యేకంగా చివరి వరకు కూడా ఫలితాలు అందుతున్నాయి. కాబట్టి ఇదంతా కూడా నరేంద్ర మోడీ యొక్క చలువే అని చెప్పేసి సగర్వంగా చెప్పుకుంటూ పాలాభిషేకం చేసినందుకు ప్రతి ఒక్కరు గర్వపడుతున్నారు. రైతులందరూ కూడా అత్యధిక సంఖ్యలో వచ్చేసి మాకు చేస్తున్నది కేవలం నరేంద్ర మోడీ గారు ఒకరే, కేంద్ర ప్రభుత్వమే. రాష్ట్ర ప్రభుత్వాలు అప్పుడు పోయిన నుంచి ఇప్పుడు పెనం మీద పడ్డట్టు అయింది మా పరిస్థితి అని చెప్పేసి అటు కేసీఆర్ గవర్నమెంట్, ఇటు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ పరిస్థితిని వాళ్ళు తలుచుకుంటేనే వాళ్ళు చెప్పే బాధలు మనం చూసి వాళ్ళు చాలా అసలు తట్టుకోలేకపోతారు. వాళ్ళు ప్రజలలోకి రాలేకపోతున్నారు, వాళ్ళు చెప్పుకోవడానికి కూడా ఏమి లేదు ఇప్పుడు. కాబట్టి నరేంద్ర మోడీ గారికి, సెంట్రల్ గవర్నమెంట్కి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, రైతులకు ఇప్పుడు 6,000 ఉన్నది సహాయ నిధి, అది సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు 10,000కు పెంచింది. మళ్ళీ డిఏపిని కూడా సంవత్సరం వరకు పొడిగించుకుంటా దాదాపు 8,000 చిల్లర వాళ్ళకు డిఏపి మీద వాళ్ళ మీద బరువు పడకుండా డిఏపిని 50 కిలోల బస్తా 1,350 రూపాయలకి ఇవ్వడానికి కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.